ఇది ఇందా ఫస్ట్ తిరగాల్సిన రోడ్డు ఇది.
ఇదే.
నువ్వు చెప్పే రోడ్డు అటుపక్క.
ఆ,
అది ఫస్ట్ రోడ్డు, ఇది రెండో రోడ్డు.
ఆహా, అదేలే.
ఎంజీ రోడ్డుకి రావడానికి నీకు ఏదైనా ఈ పక్క తిరగాలంటే ఈ రోడ్లోకి రావాలి.
ఆ,
డిపో సైడ్ పోవాలంటే ఆ పక్క రోడ్లో పోవాలి. నిన్న మళ్ళీ తిరిగి వచ్చింది బెంజ్ సర్కిల్ ఆ చివర.
ఆ, ఆ చివరిది.
అటు పోయి 4 కిలోమీటర్ల డిఫరెన్స్ అటుకడికి. అదే తేడా. చాలా మంది ఏంటంటే డిపో దగ్గరికి పోయి అక్కడ ఆటో ఎక్కి ఇటు వస్తారు. ఇక్కడ జంక్షన్లో తిరిగి ఇటు రావచ్చు ఈజీగా నడుచుకుంటా.
అదే నేను దిగేది ఏడేనయ్యా, నేను దిగేది ఏడే.
బస్సు ఇటు రాదు.
బస్సు కాదు, ఆ వారధి కాడ దిగుతా అల్లాడ.
దిగి నడుచుకుంటూ ఇటు రావాలి అది. మరి అదే నేను అంటుంది, ఇందాక ఇది ఎందుకు గుర్తు రాదు ఈ జంక్షన్ అంటున్నా నేను.
ఆడ దిగే అదే కదా నేను చెప్పేది అసలు అదే. నేను నువ్వు ఆటో పైనుంచి తెచ్చలేక నాకు అర్థం కాల, అది తేడా. నాకు ఆటో పానెత్తే నాకు అర్థమైద్దయ్యా అని నీకు చెప్పాను కదా, అదే నాకు అర్థం కాల. పైన నుంచి తెచ్చావు కదా నువ్వు, బస్సు అయితే కింద నుంచి వచ్చేది.
అదేలే, బస్సు అంటే అది కిందకి వెళ్ళింది కాబట్టి, అటు ఊళ్ళోకి వెళ్ళింది కాబట్టి.
అట్లా అట్లా నాకు అర్థం అయ్యిద్ది. కానీ ఆటో బానెత్తే ఇట్లా దగ్గర అయ్యా ఇట్లా నాకు పోతంటే చూపిస్తానని చెప్పని కూడా చెప్పింది.
అదేలే,
అందుకే
గోడ బాల వేరేమనుకుంటే ఏడ బాటమ్మ ఈ కొలుపుతోటి సరిపోతే.
ఏడంది ఏడంది మేరీ?
ఆహా, ఇందాక
సరేలే, ఇంకా ఉన్నాయి రోజులు లేకపోతే. ఈసారి అట్ట కాకుండా ఆదివారం అప్పుడు వచ్చి, శనివారం అప్పుడు వచ్చి ఆదివారం చూసుకుని నిదానంగా వెళ్తే సరిపోయిద్ది. హడావుడిగా హడావుడిగా రావాలి.
ఎందుకు బస్సుకు రా, బస్సు ఉందిగా.
రాత్రి నిద్ర లేదు, ఇప్పుడు నిద్ర తలనొప్పిగా ఉంది. మీకే ఏదన్నా నా టెన్షన్ నాకు టెన్షన్ అన్నట్టు, దాని టెన్షన్ టెన్షన్ ఉంటే దానికి డబ్బులు అందలేదు. ఇప్పుడు ఈ లేకపోతే ఏం చేసేది?
కొనుక్కోండి కొనుక్కోండి.
ఇటా ఇటా ఇటా.
వాళ్ళ అవసరాలు చూసి మనం అందిస్తున్నాము. అందిస్తే మళ్ళీ తిరిగి రిటర్న్ అడుగుతుంటే ఎట్లా అంటున్నారు. తొందరగా లోన్ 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 చేసి రేపు తొందరగా తీసుకున్నాము బాబు చెప్పు. దొరుకు వెనక అనుకో.
అనుకున్నానే.
అదే చేయి కిందకు అనుకో.
Traffic బీభత్సంగా పెరిగింది.
ఇదిగో అట్టప్పుడు ఆడ దిగి ఇటు మనం
ఇటు రాదు, నేను చెప్పేది విను. బస్సు అసలు ఇటు రాదు.
ఇటు రాదా?
అది ఆ బ్రిడ్జి కింద నువ్వు చెప్పేది.
ఆడ దిగిద్దయ్యా.
ఆ బ్రిడ్జి కింద నడుచుకుంటూ ఇటు వెళ్ళిపోవచ్చు. ఎక్కడి నుంచి కట్టకి కిలోమీటరు అది ఆ బ్రిడ్జి కాదు, అదిగో అటు వెళ్ళి కిందకి బస్సులో అటు వెళ్తాయి. అర్థమైందా?
ఇందాక వచ్చి చూసా కదా.
ఈ బ్రిడ్జి ఎక్కినా ఈ జంక్షనే, కింద నుంచి వచ్చినా ఈ జంక్షనే మీకు దగ్గర.
ఇప్పుడు ఇట్లా పైకి వచ్చేలేక నాకు అర్థం కాల. అదే నాకు జరిగిన తేడా.
అది.
అదే నేను ఎప్పుడైనా ఆడ దిగి ఆడ వెళ్ళిపోతా, లేదంటే బండి వేసుకొని వస్తాడు.
ఏం ఇదిగో ఆ బ్రిడ్జి అటు వస్తే ఇదిగో అటు వెళ్ళిద్ది, డౌన్లోకి వెళ్ళిద్ది.
అదే
వారధి వారధి ఇది వారధి దాటిందంటే ఇది వారధి.
అదే వార్తే అదేనయ్యా, నాకు అదే అర్థం కాలేదయ్యా ఇందాక.
అదే అంటుంది. ఏ రెండు మూడు సార్లు తిరిగినప్పుడు రూట్ గుర్తు పెట్టుకోవడమే.
మేము పైనుంచి రాము కదా, ఇప్పుడు కింద ఆ బస్సులకు కదా వచ్చేది, ఆ లెక్కలో పోయేలే నేను.
అదే అంటుంది.
ఏంది ఇటు పక్క ఒక సొక్కలేవు నీళ్ళు.
నీళ్ళ ఇప్పుడు ఉండవుగా, వానలు పడితే నీళ్ళు.
అసలు మొన్న ఒకసారి అసలు ఎట్లున్నాయి, ఫుల్గా ఉన్నాయి.
అవును, వర్షం నీకు పైనుంచి వస్తే వర్షం ఉండిద్ది.
కారుకున్నాయి నీళ్ళు
పైనుంచి లేవు అనుకో, యాడ నుంచి వస్తాయి?
వెళ్ళిపోయి, నీళ్ళన్నీ వెళ్ళిపోయి.
ఉండవు. అవన్నీ సంవత్సరం లాక్కుంటుంది కదా, సంవత్సరంకి వెళ్ళే నీళ్ళు కదా, ఉండవు.
అదేలే.
డ్యామ్ ఎత్తితేనే నీళ్ళు వచ్చేది దీంట్లోకి, లేకపోతే నీళ్ళు ఉండవు. అదే వర్షాకాలం ఆ టైం అనుకో.